సమాజంలో చైతన్యాన్ని కలగజేస్తూ అన్నిటా నేనున్నాను నా నోటి నుంచి సత్య ధర్మాలే వాక్యాలు వెలువడతాయి అంటూ ముందుకు సాగుతున్న పరమపూజ రాధా మనోహర్ దాస్ గారికి అలాగే మా అందరికీ పెద్దలు మాకు మార్గదర్శకులైనటువంటి భువనేశ్వరి పీఠాధీశ్వరులు పరపుజ కమలానంద భారతీ స్వామివారికి స్వామీజీలు సమాజంలోకి వచ్చి సమాజాన్ని చైతన్యపరుస్తున్న వ్యవస్థకి శ్రీకారం మొట్టమొదటగా కమల్ కుమార్ అనే పేరుతో ప్రచారంగా జీవితాన్ని సాగిస్తున్నప్పుడు నేను భాగ్యనగర్లో వారిని కలవటము వారి నుంచి ఒక స్ఫూర్తిని తీసుకుని సమాజంలోకి ప్రయాణం చేయటం అటువంటి పరమపూజ్య కమలానంద భారతీ స్వామి వారికి ప్రణమిళుతూ ఆ తర్వాత పరమపూజ ప్రణమాత్మానంద స్వామి వారు వారు మొదటి నుంచి పదుల సంవత్సరాల నుంచి కూడా ఆధ్యాత్మిక చైతన్యంలో ముందుకు సాగుతూ ఎన్నో ఎన్నెన్నో కార్యక్రమాలు ఈ మధ్యనే కర్నూలు దగ్గర యొక్క దేవాలయ ప్రతిష్ట అక్కడ స్కూల్ను కూడా ఏర్పాటు చేశారు నేను కూడా వెళ్ళడం జరిగింది నా నాలుగు వందల తొంభై తొమ్మిదో ప్రతిష్ట వారి గ్రామంలో నేను పాల్గొనడం జరిగింది అక్కడ ప్రజల యొక్క ముఖాలు చూస్తే వారిని నడిచే దేవుడుగా భావించారు నడిచే దేవుడుగా మా గ్రామానికి స్ఫూర్తి ఆ స్వామివారంటూ నుంచి వచ్చిన వాక్యాలండి ఇక పరమపూజ విరజానంద స్వామివారు ఈ మధ్యనే ఆంధ్ర రాష్ట్రంలో కాశీనాయన ఆశ్రమాలు తెలియని వాళ్ళు ఉండరు జ్యోతి ఆశ్రమానికి ఒక ఇబ్బంది వస్తే హిందూ పరిషత్ మార్గదర్శకంలో వారు చక్కగా ప్రయాణం చేసి ఆ ఆశ్రమాన్ని పోరాట పనితో నిలిపి తెలుగు వారి యొక్క గౌరవ ప్రతిష్ట మరింతగా ఇముడింప చేసిన గజానంద స్వామి స్వామివారు అలాగే ఎప్పుడు చిరునవ్వుతోనూ ప్రసన్నవదనంతోనూ వేదమే ఆయన స్వరూపముగా నా పక్కన ఆశనటువంటి శ్రీనివాస మంగాపురం లలితాపీఠాధీశ్వరు స్వస్వరూపనంద స్వామివారు వారు ఇందాక చెప్పారు మాకు ప్రప్రదంగా మాతృదేవోభవాన్ని ప్రారంభించుకుంటాం ఆ చైతన్య స్ఫూర్తి ఇటు సోషల్ మీడియా ద్వారా టీవీల ద్వారా ఫేస్బుక్ ద్వారా మాతృస్వరూపమైన అనంత లక్ష్మి గారు తెలియని వారండరు వారు వస్తేనే మూర్తిలో ఉంచిన భారతావని స్వరూపాన్ని మనం దర్శనం చేసుకుంటాం ఆ అమ్మకి ప్రప్రదంగా మాట్లాడమని మానసి శ్రీ మా శ్రీకృష్ణ గారు ఇందాక ఇవ్వటం చాలా ఆనందాయకం ఎందుకంటే స్త్రీ స్వరూపంతో వారు చక్కటి అభయ హిందూ సేన అనే నామకరణానికి ముందు ఏముంది అనే విషయాన్ని నారీ శక్తి యొక్క స్వరూపాన్ని అమ్మ యొక్క అమృత పలుకుల ద్వారా మనం ఆలకించాం ఈ వేదిక మీద అందరికీ కూడా శిరసు వంచి ప్రణామర్పిస్తూ రాధా మనోహర్ దాస్ గారు ఒక వ్యక్తి కాదు ఒక శక్తి అని మీరందరూ నిరూపించారు వందలాది మంది సభలో ఆశ్ లైఫ్ ఆ యొక్క ఏదైతే ఆయన ఇది నా దేశం నా భూమి అంటూ వారి కంట నుంచి వచ్చిన శబ్దాన్ని మీ మొహంలో వచ్చిన ఆనందాన్ని నేను కూడా ఎదురుదామనిపించింది చాలా చక్కటి కార్యక్రమానికి చూడటం ఇటు రెండు మతాల వల్ల సమాజానికి ఎటువంటి హాని ఉన్నది అనేసి వారు తెలియపరుస్తూ అటు దేశభక్తిని ఇటు ధర్మ నేరతని రెండింటిని మేళవిస్తూ నా లెక్క ప్రకారం ఇది మా లాయరి గారి కూర్పు చేస్తుంటారు వాళ్ళ శ్రీకృష్ణ గారి అంచనా ఎందుకంటే వారితో తన పరిచయం ఉంది కదా ఆ యొక్క ఆ యొక్క కూర్పు అనేది పూసా పూసా కలిపితే ఎలా అయితే ఆరంగా మారుతుందో ఆ కూర్పు చేసిన విధానం ఆయన పాడిన విధానం ఆ సన్నివేశాలు అన్నీ కూడా తిరుపతి లడ్డు వంద తీయగా ఉన్నాయా లేదా తిరుపతి లడ్డు తీయగా ఉందా లేదా అటువంటి ఏవీని ఇక్కడ ప్రదర్శన చేసినందుకు చాలా ఆనందదాయకంగా ఉంది అభయ హిందూ సేన ఆ యొక్క పేరు ఆ యొక్క ప్రయత్నం మహోన్నతమైనదిగా నేను భావిస్తున్నాను అభయ హిందూ పేరుని నాతో పలికించినందుకు రాధా మనోహర్ దాస్ స్వామి వారికి వారి టీం పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తూ అభయ హిందూ సేన పిలవగానే నాకు మొట్టమొదటి కళ్ళు మూసుకొని ఆంజనస్వామి దర్శనిస్తూ ఉంటారు మరి అది నిజమో కాదు ఆంజస్వామి దర్శనిస్తూ ఉంటారు ఆయన యొక్క అభయము ఆయన శక్తి రాధా మనోహర్ దాస్ లాగా వారి మనం చూస్తూ ఉంటాం ఈ రోజున ప్రశ్నించడం అనేది రాజకీయ నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉన్నారో మా ఆధ్యాత్మిక స్వామి వ్యవస్థలో ప్రశ్నించడం అనేది రాధా మనోహర్ దాస్ గారు చాలా బలంగా సమాజం వెళ్ళింది వేగమైన స్వాములు ఒక్కరు ఒక్కో రకంగా సమాజం పరిచయం ఏం కానీ చెలోక్తిగా హాస్యంగా గుచ్చుకునేట్లుగా ఒక డాక్టర్ శరీరాన్ని కోసి లోపల చెడు తీసినట్టుగా ప్రజల యొక్క మనసును కోసి తీసే గొప్ప కార్యక్రమం ఎవరు శ్రీకారం చాలంటే మా అభయ హిందూ సేన వ్యవస్థాపైనటువంటి రాధా మనోహర్ దాస్ గారు చెప్పుకోవచ్చు కొంతమంది వేదికల ద్వారా ముగస్థి కోసం మాట్లాడుతుంటారు ఇక్కడ ఇక్కడేనండి వాస్తవాలు వంద శాతం ఉంటే నేను యాభై శాతం మాత్రం మాట్లాడటం ప్రయత్నం చేస్తున్నా ఎందుకంటే ఆయన ఒక నడిచే శక్తిగా ఈ రోజున అన్ని ప్రాంతాలుగా ఇందాక చూసాం పంచభూతాలుగా నేల మీద నీటిలోను అగ్నిస్వరూపముగా వాయు స్వరూపముగా ఆకాశం ఆఖరికి విమానంలో కూడా నా దేశము నా ధర్మము మీరందరూ కలిసి రండి అంటూ ఆయన వాగ్దాటిని ఏనిపిస్తున్న ఆ సన్నివేశాలు ప్రతి ఒక్క సమాజంలో ప్రతి ఒక్క హిందువుకి ప్రతి ఒక్క భా భారతీయుని కూడా స్ఫూర్తిదాయకమైన విషయంగా మనం భావించవలసిన అవసరం ఉన్నది ఎస్టీ కాలంలోను ఎస్సీ కాలంలోను బీసీ ఏరియాలను గ్రామ దేవతల దగ్గర ముష్కరుల దగ్గర మరి రకరకాల పిచ్చి మతాలు మారుస్తున్న వారి దగ్గరకు కూడా వెళ్ళి ఇది తప్పు అని ఎలిగి మీ నల్ల అట్ట పుస్తకంలో ఉన్న బూతులు ఇదిరా ఆ బూతుల ప్రజాలోచన దౌర్భాగ్యస్తే ఇదిరా అసలు మా దేశంలో మీద ఇలా బతుకుతున్నారు అని ప్రశ్నించే గొప్ప తెగు ఆయన వాగ్దాడు నుంచి మనం వింటూ ఉంటాం చూస్తూ ఉంటాం ఇది ఇవాళ సమాజానికి స్ఫూర్తి ఇందాక అమ్మ చెప్పారుగా తల్లిదండ్రులు చక్కగా ఉంటే పిల్లలు చక్కగా ఉంటారని సమాజం చక్కగా ఉండాలంటే మా నాటి స్వామిజీలో మరి రాధా మనోహర్ దాస్ గారు ఆ ప్రశ్నిస్తూ సమాజం ముందుకు సాగుతున్న వారికి శతద నా ఆయుష్ కూడా కొంత పోసుకుని మరింత కాలం ముందుకు సాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను అభయ్ హిందూ సేన అటు ఇంద్రకీలాద్రి అమ్మవారి యొక్క పాదాల చెందున ప్రారంభించుకుని కలియుగ దగ్గర శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య సన్నిధిలో ప్రథమ వార్షికోత్సవాన్ని జరుపుకుంటూ ఇంతమంది మహాత్మును మహానుభావుల యొక్క వేదిక మీద అలంకరించి ఉండగా దే మన రాష్ట్రంలో ఉన్న హిందూ ధర్మ బంధువులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమానికి మరింత వన్నె తెచ్చిన విషయంగా నేను భావిస్తూ వారి ద్వారా అభయ సేన మరింత చైతన్యవంతంగా ముందుకు సాగాలని ప్రభుత్వాలు మారుతాయి మంత్రులు మారుతారు ఎంపీలు మారుతారు ఎమ్మెల్యేలు మారుతారు ఎంపీటీసీలు మారుతారు మండలాధ్యక్షులు మారుతారు ఋతువులు మారుతాయి తాను నేను మారని గొప్ప శక్తే రాధా మనోహర్ దాస్ గారి మనం గుర్తుంచుకోవాలి విషయం ఎదురు ఎదురు వ్యక్తి యొక్క స్థితిగతుల నుండి కూడా పట్టించుకోకుండా నువ్వు ఒక తల్లికి పుట్టావురా నేను నా తల్లికి పుట్టానరా నాకు వేరే అవకాశం లేదు ఖచ్చితంగా నేను ప్రశ్నిస్తాను అంటూ ఒక మహా తేజవంతంగా రాధా మనోహర్ దాస్ గారి వారి వ్యవస్థను తీసుకువెళ్తున్నారు దానికి మా స్వామి మేము అన్ని వేళ వారికి సహకరిస్తూ వారికి మరింత ఫలాన్ని అందిస్తామని చెప్పేసి ఈ సమావేశ ద్వారా మేము తెలియపరుస్తున్నాం తొందరలో ఒక అద్భుతమైన చైతన్య యాత్రని కమలానంద భారతి వారు ప్రారంభిస్తున్నారు వారు పదివేల గ్రామాలు పాదయాత్ర ఘన చరిత్ర వారికి ఉన్నది ఇప్పుడున్న సమాజంలో మరింత స్ఫూర్తిదాయకంగా ఉండాలని చెప్పేసి వారు ఏ నలు జూలై పన్నెండో తారీఖు నుంచి సుమారుగా రెండు నుంచి మూడు వేల గ్రామాలు పాదయాత్ర చేయబోతున్నారు మన యొక్క అమరానంద భారతి స్వామి అలాగే విశ్వధర్మ పరిరక్షణ వేది తరఫున మా ఇరవై ఒక్క మంది పీడాపతులు ఇటు కాణిపాక నుంచి ప్రారంభించుకుని అమరావతి వరకున్న ప్రముఖ పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తూ అక్కడ సమాజంలో పరచడానికి మరొక యాత్రకు శ్రీకారం దొరుకుతున్నారు అలాగే రాధా మనోహర్ దాస్ గారు మరొక విధాన విధానంతో ప్రజల్లో చైతన్య పరచడానికి మరొక విధానంగా ఇలాగ ఒక్క దిక్కులో ఒక స్వామీజులు సాంప్రదాయ భేదాలను పక్కన పెట్టి సాంప్రదాయ భేదాలను పక్కన పెట్టి మేమంతా ఒకటే నినాదంతో ముందుకు సాగవలసిన ఆవశ్యకత ఉన్నది ఈ మధ్యన ఫేస్బుక్ల ద్వారా నేను వాట్సాప్ ద్వారా చూస్తున్నాను శైవ వైష్ణవ భేదాన్ని సృష్టిస్తున్నారు ఈ విషయాన్ని ఖచ్చితంగా అటువంటి ఎటువంటి పెద్ద స్వామి ఆర్థిక స్వామి పేరుగాంత పేరు సరే వారి యొక్క బుద్ధుల్లోకి శ్రీమన్నారాయణ ప్రవేశించి సద్బుద్ధిని ప్రసాదించుగాక మా బుద్ధుల్లోకి నా బుద్ధుల్లోకి అతను నేను నా బుద్ధుల్లోకి పరమేశ్వరుడు ప్రవేశించి మాకు కూడా సద్బుద్ధిని ప్రసాదించగాక సమాజంలో హిందూ సమాజంలో కూడా ఇబ్బందులు సమయంలో నిలుగు కొట్టని అడ్డ కొట్టని పొట్టు లేని సంఘాలు కొత్తగా పుట్టుకొస్తున్నాయి మన గొడవల్లో కాబట్టి కొత్త క్రిస్టియన్ మతాల లాగా కొత్త కొత్త మతాలను సృష్టించకుండా మీ స్వలాభం కోసం మీ ఆస్తుల పెంపకం కోసం మీ ఆశ్రమాల అభివృద్ధి కోసం హిందూ ధర్మ వర్గాన్ని చీల్చి ఆ విధంగా పక్కన తెలుసుకుంటూ ఒక రెండు ముద్దలు వేస్తే ఇటు సిరువాను ఇటు క్రిస్టియన్ ఇక ఇక మన స్టార్ ముద్దలు కూడా వేసే పరిస్థితులు వస్తాయని కాబట్టి హిందూ సమాజంలో ఈ ముద్దల కార్యక్రమాలు పక్కన పెట్టి అందరం ఒకటి ఏకత్వమైన భావాన్ని తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి యేసు ప్రభువుని మేము పూజించాం గౌరవిస్తాం శివుని పూజించాం గౌరవిస్తాం ఈ వాక్యం అవసరమా అడిగారా అడగలేదు ఇంటికి ఇటువంటి విషయాలలో సమాజం ఒకటిగా నిలవల్సిన అవసరం ఉంది ఇంటి దొంగలు చాలా మంది ఉన్నారు ఇంటి దొంగలు చాలా మంది ఉన్నారు వారికి అవకాశం వారికి అవకాశం అని ఇవ్వకూడదండి హిందూ ధర్మంలో చీలిక తీసుకోవాల్సిన అవసరం అవసరం లేదు రామేశ్వరం గురించి ఇప్పుడు ఎందుకండి రాముల వారు ఇప్పుడు పుట్టారా అప్పుడు పుట్టారా ఈ మధ్యన వచ్చిన దేవాలయం ఫ్లైట్ వెళ్ళిపోయారు ఇటువంటి విషయాలు అవసరమా లేదు కదా కాబట్టి వారిని నమస్కరిస్తా నాకన్నా పెద్దవారు ముందు ఉన్నవారు ఆ చైతన్య నమస్కారం కానీ హిందూ సమాజాన్ని విడదీసి పరిపాలన చేద్దామనే విషయంలోకి వెళ్తే ఆ క్రిస్టియన్ మతానికి నేను జరుపుకున్న నిర్ణయానికి వ్యత్యాసం మీద విషయాన్ని మనం గ్రహించుకోవాల్సిన అవసరం ఉంది ఫేస్బుక్ ద్వారా వాట్సాప్ ద్వారా హిందువులు ఏ సంస్థలో ఉన్నా సరే ఒకరొకరు విమర్శ చేసుకోబాకండి మీ వల్ల ప్లస్ కన్నా మైనస్ జరిగే అవకాశం ఉంది కాబట్టి పెద్దలందరూ కూడా ఈ విషయమైన సౌహృదయంతో అర్థం చేసుకుని అందరూ కలిసిమెలిసి ఒక శక్తిగా మారినప్పుడు మాత్రమే దుష్టుడు చనిపోతాడు పార్వతీదేవి పార్వదేవిగా ఉండగా మహిషాలు తెచ్చిపోలేదండి ఆమె దుర్గగా అష్టభుజాలతో మారినప్పుడు ఒక సంస్థ నాయకుడు ఒక కార్యకర్త అమ్మవారితో ఆ విధంగా మారినప్పుడు మాత్రమే దుస్తులు తెచ్చిపోయాడు మనలో భేదభావాన్ని పెంచుకుని ఎవరెవరికి విడిగుంపులు పెట్టుకుని ముందుకు వెళితే కనుక ఆ సమాజం బలహీన ఏర్పడింది ఎనిమిది వందల సంవత్సరాలు ఆ విధంగా కోల్పోయాం రెండు వందల సంవత్సరాలు మరొక విధంగా కోల్పోయాం ఇటువంటి పరిస్థితుల్లో ఇంకొకసారి ఈ యొక్క జాతికి ఆ పరమేశ్వరుని శ్రీమన్నారాయణుడు మహాశివుడు ఇచ్చిన వరము మానసి నరేంద్ర మోడీగా మనం భావిస్తున్నాం యోగి ఆచరణగా మనం భావిస్తున్నాం అమిత్ షాగా మనం భావిస్తున్నాం అటువంటి అటువంటి సమయంలో మనందరం కలిసిమెలిసి కనుక ఒకే శక్తిగా ముందుకు వెళ్తే యుక్తిని ప్రదర్శిస్తూ సమసమాజ స్థాపన నిర్మాణమే ప్రపంచంలో మరొకసారి భారతీయ గురుస్థానం ఇచ్చే అవకాశం ఆ వెంకటేశ్వర స్వామి మనకు ప్రసాదించాలని చెప్పి నేను భావిస్తూ ముగిస్తున్నాను భారత్ మాతకి జై রাধা মনোহাসী রাধা মনো দাস জয় শ্রীরা নম